జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యమని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తనపై ఉంచిన నమ్మకాన్ని బాధ్యతగా వ్యవహరించి పార్టీ బలోపేతమే లక్ష్యంగా కృషి చేస్తామని స్పష్టం చేశారు.
పార్టీ పరంగా అనేక ఒడిదుడుకులను గతంలో ఎదుర్కొన్నామని, వాటిని మరింత బలోపేతంగా ఎదుర్కొని పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడమే ప్రధాన లక్ష్యంగా కృషి చేస్తానని తెలియజేశారు. కార్యకర్తల్లో జోష్ నింపేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పార్టీ అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఏ నమ్మకంతో అయితే నన్ను ప్రత్యేకంగా నియమించాడో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తాను. ఎందుకంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ కార్యకర్తలకు కానీ గెలుపోటములు అనేది కూడా సహజమే. గెలిచినప్పుడు విర్రవీగేది కాదు, లేకుంటే ఓడిపోయినప్పుడు కానీ అధికారం లేనప్పుడు కూడా లేకుండా కూడా ఈరోజు అంతా కూడా సమానంగా తీసుకొని కూడా ఒక బాధ్యత పార్టీ కార్యకర్తల నుంచి మా వరకు కూడా ఒక బాధ్యతగా తీసుకొని తప్పకుండా కూడా పనిచేస్తాం. క్షేత్రస్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి అన్ని చర్యలు కూడా చేపడతాం. అందరినీ కూడా నాయకుని దగ్గర నుంచి కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని గతంలో ఏదైతే మా ఓటమికి కొన్ని కారణాలు ఉంటాయో అవన్నీ కూడా అందరితో కూడా సమీక్షించుకొని అవన్నీ కూడా సరి చేసుకొని ముందుకు కూడా పార్టీ కూడా ముందుకు కూడా పోతుంది. ఎందుకంటే ఈరోజు కూటమి అనేది కూడా గెలిచింది కూడా మూడు మాసాలు కూడా పైపడి కూడా అయింది, మూడు మాసాలు అయింది కూడా. ఈ మూడు మాసాల్లో ఏదైతే వాగ్దానాలు చేశారో చంద్రబాబు నాయుడు గారికి ఉండే కూటమి యొక్క ప్రభుత్వం ఏదైతే చేశారో ఏ వాగ్దాన్ని ఒక వాగ్దాన్ని పెన్షన్ ఇచ్చే తప్ప ఏ వాగ్దానాన్ని కూడా ఇంతవరకు కూడా నెరవేర్చలేదు కూడా. అలాగే ఈ జిల్లా సమస్యల్లో కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉండే జమ సమస్యలు కూడా కోకొల్లలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము తీసుకొని కూడా పోతాం. ఈరోజు అధికారం లేక వచ్చిన తర్వాత కూటమి అనేది కూడా ఒక రెస్పాన్సిబిలిటీతో, ఒక బాధ్యతతో ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ పరిష్కరించే దిశగా కాకుండా ఒక కక్షపూరిత ధోరణిలో కూడా ఈరోజు కూడా ముందుకు కూడా పోతున్నారు కూటమి కూడా. వారు కేవలం ప్రజల్ని, మరీ ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా లక్ష్యంగా చేసుకొని భయభ్రాంతులుగా చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కానీ ముందుకు పోకుండా చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితంగా కూడా ఈరోజు ఈ అనంతపురం జిల్లాతో పాటు కూడా రాష్ట్రమంతా కూడా అదే విధంగా కూడా ముందుకు పోతుంది. అవన్నీ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా మేము ఎదుర్కొంటాం. ప్రతి ఒక్క సమస్యను కూడా, ప్రజల యొక్క సమస్యను కూడా. ఎందుకంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షాన నిలిచే పార్టీ, రైతుల పక్షాన నిలిచే పార్టీ, మధ్యతరగతి కుటుంబీకుల తరపున నిలిచే పార్టీ కూడా. వారి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి అవసరం వస్తే ఏ పోరాటాలైనా కూడా చేసేసి కూడా మేము అన్నీ కూడా నెరవేర్చేదానికి ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యత కూడా ముందుకు కూడా పోతాం. అందుకోసం త్వరలోనే ప్రతి కార్యకర్తల యొక్క సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి, జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసి సంఘటితంగా కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ముందుకు కూడా పోతాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కక్షపూరిత ధోరణిని కూడా ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఎదుర్కొంటాం. నేను ఒకటే ప్రతి కార్యకర్తకు, నాయకుని కూడా మనం చేసేది, అందరు కూడా ఐకమత్యంగా కూడా తీసుకొని ఈ ప్రభుత్వం పైన పోరాడేదే కాదు, మన పైన వచ్చినా కూడా చేస్తే తప్పకుండా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడి తగిన బుద్ధి కూడా చెప్తానని చెప్పేసి.
సార్, విజయవాడలో విజయవాడలో.